శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శుభోదయం చెప్పకూడదు, ఇప్పుడు సాయంత్రం కాబట్టి శుభ సాయంత్రం. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో తీయడానికి కారణం అమ్మ, కామాక్షి అమ్మకి నేను నవరాత్రిలోనే అనుకున్నాను అమ్మకి పసుపు రాసి ముఖానికి చక్కగా బొట్టు పెడదామని. ఎందుకంటే ఇలా చూస్తే అమ్మ చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది అనమాట మనకి. అమ్మ మామూలుగా చూసిన అమ్మకి ఈ విధంగా చూసిన అమ్మకి చాలా తేడా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇలా అభిషేకం అప్పుడు నేను అమ్మని ఎక్కువ చూస్తూ ఉంటా కదా అనుకున్నాను, కానీ అవ్వలేదు. సర్లే ఇంకా ఈరోజు మాత్రం నేను ఇంకా అమ్మని విడిచిపెట్టలేదు, చక్కగా అలా చేసేసాను ముస్తాబు. మీకు ఒకసారి చూపిద్దామని వచ్చానన్నమాట. ఇదిగో బుజ్జి అమ్మ చూడండి, అసలు మామూలుగా ఉన్న మన బంగారు కామాక్షి అమ్మకి పసుపు రాసాక ఇలా చక్క కుంకుమ బొట్టు పెట్టుకునేక అమ్మ భలే కనిపిస్తుంది అనమాట. ఇంకా అసలు నాకు ఆ అభిషేకం అంటే ఎంత ఇష్టం అంటే అమ్మని ఇలా చూసుకోవడం ఇష్టం అనమాట. ఆ పసుపు రాసిన ముఖానికి చక్కగా కుంకుమ బొట్టు పెడితే చూడండి ఎలా నవ్వుతుందో అసలు, ఎంత బాగుంటుందో కళ్ళకి ఇంక పండగే. ఇంకా ఆ అభిషేకం చేసిన రోజు నాకు ఇంకా ఆవిడ అలా కళ్ళల్లో కనిపిస్తుంది, ఇంకా అమ్మాయి అలా గుర్తొస్తుంది అనమాట. ఇంకా అప్పుడే ఫొటోస్ అవి తీసి మీకు షేర్ చేస్తూ ఉంటా, మీరు కూడా చూసి ఆనందిస్తారని. ఇదిగో చిన్న వీడియోలేండి, లైట్ వేసాను. ఇప్పుడు చూడండి ఎంతో అమ్మో వద్దు దిష్టి తగిలేస్తుంది నా తల్లికి, ఎంత ఎక్కువ పొగిడితే అంత. ఎంత బాగుందో బుజ్జి తల్లి. ఆనందం, నాకు కూడా చాలా ఆనందం. అందుకనే మీరు కూడా ఆనందిస్తారని చెప్పి వీడియో తీయడం అన్నమాట. అమ్మని అందమంతా మా బంగారు కామాక్షిదే. మందార పూలన్నీ పెట్టేసుకుంది బుజ్జి తల్లి. అసలు ఈరోజు అలంకరణనే అనుకోలేదు నేను, మామూలుగా నిన్నటిదే అలా గుంచేద్దాము, రేపు కదా అన్నీ తీద్దాం అనుకున్నా. కానీ ఎందుకో నాకే మనసు ఒప్పలేదు. ఇంకా పొద్దున్నుంచి అమ్మతోనే అవన్నీ తీసి మళ్ళీ చక్కగా తుడిచేసి నీట్గా అమ్మకి మళ్ళీ కొత్తది కట్టేసి వస్త్రము, మళ్ళీ శివయ్యకి వీళ్ళందరినీ కూడా చక్కగా అంతా శుభ్రం చేసేసి కూర్చోబెట్టేసి, ఇదిగో ఈరోజు వారాహి వ్రతం నాది 8వ వారం అన్నమాట. ఇంకా అలా పెట్టుకున్నాను. ఇంకా అవన్నీ రేపే సర్దుకుంటానన్నమాట. ఇంకా వీళ్ళని కూడా ఉన్నారు కదా, వీళ్ళందరినీ చక్కగా పొద్దున్నుంచి పామి పామి ఇంక ఇలా ఈ దీపాలు హ్యాంగింగ్స్వి ఇవన్నీ ఇంకా అలా ఈ రోజంతా అలా అయిపోయింది. అయినా సరే మేము పూజకి రెడీ అయిపోయాం సాయంత్రం. ఇప్పుడు ఇంకా టైం ఉందని వీడియో తీస్తున్నాను నేను. పూజ చేసుకుంటాను నెమ్మదిగా. ఇంకా చూసుకున్నారు కదా అయితే అమ్మని, అమ్మ ముఖారవిందాన్ని చూసుకున్నారు కదా, అందమంతా అమ్మదే. ఎంత బుజ్జిగా పుట్టేస్తుందో అమ్మ చక్కగా. నాకు చాలా ఇష్టం అసలు ఇలా పసుపు రాసుకొని అమ్మకి అలా పెద్ద బొట్టు పెట్టడం అది. ఇంకా సరే అయితే ఇంకుంటా మరి. ఈ వీడియోకి ఇంతే, చిన్నది అమ్మ కోసం వీడియో.